Hello everyone, it's such a joy to see you this morning.
Hello అందరికీ, ఉదయకాలం మిమ్మల్ని చూడడం ఎంతో సంతోషము.
Today we're meditating on Genesis 22:17.
ఈరోజు ఆదికాండము 22వ అధ్యాయము 17వ వచనంలో ఉన్నటువంటి వాగ్దానమును మనం ధ్యానించబోతూ ఉన్నాము.
I will surely bless you and I will surely multiply your offspring as the stars of heaven.
నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను.
Yes, my dear friends, God promises that He will surely bless you and surely multiply you.
అవును ప్రియ స్నేహితులారా, ప్రభు మిమ్ములను నిశ్చయముగా ఆశీర్వదించి విస్తరింపజేస్తాను అని వాగ్దానము చేయుచున్నాడు.
Today, many of you may be waiting for a child.
మీలో అనేకులు గర్భఫలం కొరకు వేచి ఉంటూ ఉన్నారేమో.
For so many years, you may have been waiting for God to bless you with this gift.
అనేక సంవత్సరాలుగా ప్రభు ఈ వరముతో మిమ్మల్ని దీవించాలని కనిపెడుతూ ఉన్నారేమో.
You may see the people around you having a family life, having children, and you may be waiting to be a parent.
మీ చుట్టూ ఉన్నవారు చక్కని కుటుంబాన్ని, బిడ్డలని కలిగి ఉండడం చూస్తూ మీరు కూడా తల్లిదండ్రులవ్వాలని కనిపెడుతున్నారేమో.
Your heart may be hurting because people may come and ask you,
ప్రజలు వచ్చి ఈ విషయంలో మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు హృదయంలో ఎంతో వేదన కలుగుతుంది.
when will you have this joy in your life?
నీ జీవితంలో ఈ సంతోషాన్ని ఎప్పుడు కలిగి ఉంటావని ప్రశ్నిస్తారు.
You may have been rejected.
మీరు తృణీకరింపబడి ఉన్నారేమో.
You may face shame.
మీరు అవమానాన్ని ఎదుర్కొంటున్నారేమో.
Because of this, you may not even be able to leave your home.
ఈ కారణంగా ఇంటిని విడిచి బయటికి కూడా వెళ్ళలేకపోతున్నారేమో.
Or many of you may be waiting for a life partner,
లేక మీలో అనేకులు జీవిత భాగస్వామి కొరకు కనిపెడుతూ వేచి ఉన్నారేమో.
waiting to start your family.
మీ కుటుంబ జీవితాన్ని ప్రారంభించడం కొరకై,
Or even in your job or your business, you may not see any growth.
లేక మీ ఉద్యోగంలో, వ్యాపారంలో ఎటువంటి ఎదుగుదలని మీరు చూడలేకపోతూ ఉన్నారేమో.
Or even in your studies, in your exams, you may not see any results.
మీ చదువుల్లో, మీ పరీక్షల్లో మంచి ఫలితాలనే మీరు చూడలేకపోతున్నారేమో.
And you may feel like your life is over.
నా జీవితమంతా ఇక అయిపోయింది అన్నట్టుగా మీరు భావిస్తున్నారేమో.
What does my future hold?
నా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఏం చేయబోతున్నాను అనుకుంటున్నారేమో.
What am I going to do in my life?
నా జీవితంలో నేనేం చేయబోతున్నాను అని ప్రశ్నిస్తున్నారేమో.
But even when the situation seems like it is hopeless,
ఆ పరిస్థితుల్లో ఎటువంటి నిరీక్షణ ఆధారము లేనప్పటికీ,
there is no evidence that this will happen in your life.
మీ జీవితంలో ఇది జరుగుతుంది అనడానికి ఎటువంటి ఆధారము లేనప్పటికీ,
Maybe the doctors might have let you down.
వైద్యులు ఒకవేళ మిమ్మల్ని కాదు అన్నారేమో,
Your teachers might have let you down.
మీ బోధకులే మిమ్మల్ని తృణీకరించి ఉన్నారేమో.
Maybe those you trusted so much may have let you down.
మీరెవరినైతే చాలా నమ్మారో వారే మిమ్మల్ని నిరాకరించారేమో.
But just as God did what He promised to Abraham and Sarah,
అయితే ప్రభు అబ్రాహాము శారాలకు చేసిన వాగ్దానము చొప్పుననే సమస్తమును నెరవేర్చాడు.
He blessed their offspring as the stars of heaven
ఆకాశ నక్షత్రముల వలె వారి యొక్క సంతానమును ప్రభు విస్తరింపజేశాడు.
and made them countless just like the sand.
ఇసుక వలె లెక్కింప శక్యము కానంతగా దేవుడు తన సంతానమును దీవించాడు.
God will surely bless you and multiply you.
మిమ్మల్ని కూడా ప్రభు నిశ్చయముగా దీవించి విస్తరింపజేస్తాడు.
Even when there seems to be no proof that it will happen,
అది జరుగుతుంది అనడానికి ఎటువంటి ఆధారము లేనప్పటికీ
God will do what He promises to you.
ప్రభు వాగ్దానం చేసినదంతా కూడా మీకు నిశ్చయముగా నెరవేరుస్తాడు.
Bless you and multiply you.
దీవించి విస్తరింపజేస్తాడు.
And He will keep you as a testimony of His goodness.
తన మంచితనానికి సాక్ష్యముగా మిమ్మల్ని నిలబెట్టుకుంటాడు.
Yes, just like it is in Hebrews 6:14.
హెబ్రీలకు వ్రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో ఉన్న రీతిగా,
I will surely bless you and give you many descendants.
నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నీ సంతానమును విస్తరింపజేయుదును.
God will give you a child that you are waiting for.
మీరు వేచి ఉన్నటువంటి ఆ గర్భఫలమును ప్రభు అనుగ్రహిస్తాడు.
God will bless your family life.
మీ కుటుంబ జీవితాన్ని ప్రభు దీవిస్తాడు.
In the same way, God will bless whatever you are working for,
మీరు దేని కొరకైతే పని చేయుచున్నారో ఆ పనిని ప్రభు దీవించబోతున్నాడు, విస్తరింపజేస్తాడు.
and He will multiply you. Even now, as we claim this promise together, I'd like to invite my husband to come and join with me and sing this promise over you.
ఇప్పుడు కూడా ఈ వాగ్దానాన్ని మనమందరము కలిసి స్వీకరించబోతూ ఉండగా నాతో పాటు పాడడానికై నా భర్తను కూడా రమ్మని ఆహ్వానిస్తున్నాను.
భయమెందుకు నా ప్రియ పుత్రికా, ఇకపై కీడు కానరాదుగా.
భయం ఎందుకు నా ప్రియా పుత్రుడా, ఇకపై కీడు కానరాదుగా.
నీ తోడే ఉంటూ నే చేయు కార్యం అద్భుతకరమై ఉండున్.
నీ తోడే ఉంటూ నే చెయ్యు కార్యం అద్భుతకరమై ఉండున్. అవన్నీ ఆశ్చర్యకరమై కరమై ఉండున్. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. ఓ నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
Shall we receive this gift from Him?
ఈ వరమును ప్రభు యొద్ద నుండి మనము పొందుకుందామా?
Lord Jesus, thank you for the promise that you're giving your children today
ప్రభువైన యేసయ్యా, ఈ దినము మీరు మీ బిడ్డలకిచ్చిన వాగ్దానమునకై నీకు వందనాలు.
to surely bless them and surely multiply them.
వారిని నిశ్చయముగా దీవించి విస్తరింపజేస్తానన్నారు.
Those who are waiting for a child, Lord, I pray that you will bless them with a wonderful gift of child.
గర్భఫలము కొరకు కనిపెడుతున్న వారందరికీ చక్కని బిడ్డను ఇచ్చి ఆశీర్వదించండి.
Every obstruction that is stopping the child to be formed, I pray that you will remove it.
బిడ్డ ఏర్పడకుండా ఏ ఆటంకాలైతే అడ్డుకుంటున్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని ప్రార్థిస్తున్నాము తండ్రి.
Touch their organs and make it brand new, Lord.
వారి అవయవాలను తాకి నూతనపరచండి ప్రభువా.
Let a child be formed in the name of Jesus.
Yesu నామములో బిడ్డ ఏర్పడునుగాక.
All those who are waiting for a life partner,
ఎందరైతే జీవిత భాగస్వామి కొరకు కనిపెడుతూ ఉన్నారో
I pray that you will send your chosen one to be united with your child.
మీరు ఎన్నుకొని ఏర్పరుచుకున్నటువంటి వారిని జీవిత భాగస్వామిగా నీ బిడ్డలకు పంపండి.
Let the marriage happen so beautifully
వివాహము ఎంతో ఘనముగా అద్భుతంగా జరుగునుగాక.
and let them glorify your name, Lord.
వారు నీ నామమును మహిమపరుచుదురుగాక.
I pray for all the closed doors to be opened
మూసివేయబడి ఉన్న ప్రతి తలుపులు తెరవబడునుగాక అని ప్రార్థిస్తున్నాము.
in their job, in their business, in their studies, in their family life.
వారి ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువుల్లో, కుటుంబ జీవితంలో అన్నిటిలో కూడా తెరవబడునుగాక.
Lord, I pray that you will surely bless them and increase them in all aspects of their life.
వారి జీవితంలోని ప్రతి విషయంలో మీరు వారిని దీవించి విస్తరింపజేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
Keep them as a testimony of your goodness
నీ మంచితనానికి వారిని సాక్షులుగా మీరు నిలబెట్టుకొనండి ప్రభువా.
and reward them for all their waiting.
వారు వేచి ఉన్న సమయమంతటికీ మీరే ప్రతిఫలమును అనుగ్రహించండి ప్రభువా.
In Jesus' name I pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
May God bless you.
ప్రభు మిమ్మును దీవించుగాక.